సమాజాన్ని రక్షించుకోవడానికి, ఈ దేశాన్ని రక్షించుకోవడానికి వేగు చుక్కలాగా, ఒక తారాజువ్వలాగా కోటి సూర్య ప్రభా కాంతులతోటి ఒక సూర్యుడు ఉద్భవించాడు. ఆ సూర్యుడు ఎవరంటే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ సూర్యుడు ఉద్భవించి చేతిలో కత్తి పట్టుకొని, నా దేశం పరిస్థితి ఎందుకు ఇట్లా ఉంది, నా హిందూ సమాజం యొక్క పరిస్థితి ఎందుకు ఇట్లా ఉంది, నా యువకులు నిర్వీర్యంగా ఎందుకున్నారు, నిస్తేజంగా ఎందుకున్నారు, వీళ్ళ లోపల శక్తి నింపాలని ఆయన యొక్క యాత్ర మొదలుపెట్టి, చిన్నప్పుడు తన తల్లి ద్వారా విన్నటువంటి రామాయణ మహాభారత కథల్ని ఒక్కసారి మనసులోకి తెచ్చుకొని ఆయన 16 సంవత్సరాలకే తోరణ దుర్గాన్ని జయించినటువంటి మహనీయుడు ఛత్రపతి శివాజీ. ఆ తర్వాత మెల్లమెల్లగా 200 కోటల్ని జయించాడు. ఇంకా విచిత్రం ఏంటంటే, ఔరంగజేబు అనేటటువంటి ఒక ప్రపంచ నియంత, ప్రపంచంలో అతనంత దుర్మార్గుడు, అతనంత